యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదత్త బంగారులు. శ్రీ గురు చరిత్ర నలభై తొమ్మిదవ అధ్యాయంలోకి వచ్చేసాము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబరం కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. అధ్యాయం నలభై తొమ్మిది. నామధారకుడు ఈ లీలలను విని పులకించిపోతున్నాడు. సిద్ధయోగి పాదాలు పట్టుకొని, మహాత్మా, ఆ స్వామి మహిమలు వింటూ ఉంటే ఆయన సాక్షాత్తు త్రిమూర్తుల అవతారమని రూఢి అవుతుంది. కానీ ఈ భూమి మీద ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలు ఉండగా ఆయన ఈ సంగమ క్షేత్రానికే తన నివాసంగా ఎందుకు ఎన్నుకున్నారు తెలియడం లేదు. కాబట్టి ఈ క్షేత్రం యొక్క మహిమను వివరించండి అని కోరారు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పారు, నాయనా, ఒక అశ్విని మాసంలో కృష్ణా చతుర్దశి నాడు ఈ గంధర్వ పురవాసులందరూ దీపావళి పండుగకు ఎంతో ఉత్సాహంగా సంసిద్ధులవుతున్నారు. ఆనాడు శ్రీగురుడు తన శిష్యులందరినీ పిలిచి, మనం ఈనాడు త్రిస్థల యాత్ర చేసి వద్దాము అన్నారు. అప్పుడు భక్తులు, స్వామి, అలా అయితే మేము యాత్రకు కావాల్సిన పదార్థాలని మూటగట్టుకుని దారి ఖర్చులు కూడా సిద్ధం చేసుకుని వస్తాము అన్నారు. ఆ మాటలు విని నవ్వి, అంటే అంతే కదా, త్రిస్థల యాత్ర అంటే చాలా దూరం కదా, కాబట్టి అక్కడికి వెళ్తారేమో అనుకొని వీళ్ళందరూ భక్తులు అలా అంటున్నారు. అవన్నీ ఎందుకు, త్రిస్థలి మనకు దగ్గరలోనే ఉంది, ఏమి మీకు సన్నాహాలు అవసరం చేసుకోవద్దండి, కనుక మీ మీరందరూ మీ మీ కుటుంబాలతో సహా మాతో కూడా రండి అని ఆదేశించారట. అప్పుడు వెంటనే వారు ఆయన వారందరూ ఆయనతో పాటు సంగమానికి చేరి నదిలో స్నానాలు చేశారు. అప్పుడు స్వామి, నాయనలారా, ఈ సంగమ ప్రాంతమంతా ప్రయాగతో సమానమైన మహత్తం కలి మహత్యం కలిగి సుమా. సాక్షాత్తు ఎవరు చెప్పలా, నృసింహ సరస్వతి చెప్తున్నారు. ఏమని? ఈ సంగమం ప్రాంతం అంతా కూడా ఏంటంటే ప్రయాగతో సమానమైనది, అంత మహత్యం కలది, అంత శక్తివంతమైంది. ఎక్కడ? గాణగాపురంలో. కాబట్టి ఇక్కడ షట్కుల తీర్థాన్ని మించింది వెరొకట లేదు. ఇది ప్రయాగాన్ని కూడా మించిపోయింది. ఈ భీమా అమరజ సంగం గంగా యమున కంటే కూడా పవిత్రమైంది. ఇక్కడ స్నానం చేయడం వల్ల కలిగే పుణ్యం ఇంతింత అని చెప్పడానికి కాదు. కాబట్టి ఇక్కడ ఉత్తర వాహినిలో స్నానం చేసినా ఇంకా పుణ్యఫలం. ఇక్కడ పవిత్ర తీర్థాలు ఎనిమిది ఉన్నాయి. దీనిని మనం అష్టతీర్థాలు అంటాం. అయితే అక్కడ అప్పుడు ఒక భక్తుడు, స్వామి, అచ్చడు భీమామరజ నది అంటారు కదా, అసలు ముందు దీని పేరు ఎలా వచ్చింది అని అడిగాడు.
అప్పుడు స్వామి చెప్తున్నారు, నాయన, దేవతలకు రాక్షసులకు ఒకసారి భయంకరమైన యుద్ధం జరిగింది. అందులో జాలాంధ్రుడైన రాక్షసుడు ఎందరో దేవతలను చంపేస్తున్నాడు. అప్పుడు దేవతలకు రాజైన ఇంద్రుడు మృత్యుంజయుడైన శంకరుని దర్శించి, మహాదేవ, ఈ యుద్ధంలో దేవతలకే ఓటమి తప్పినట్లుంది తప్పనట్లుంది. అదేమి చిత్రమో గాని రాక్షసుల దేహాల నుండి కైనా రక్తపు చుక్కల నుండి వేలాదిగా రాక్షసులు పుట్టి ముల్లోకాలను దేవతలను సంహరిస్తున్నారు అని మొరపెట్టుకున్నాడు. వెంటనే రుద్రుడు పట్టారని కోపంతో రాక్షసులతో యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు. కానీ ఇంద్రుడు ప్రార్థించిన మీదట ఆ యుద్ధంలో చనిపోయిన దేవతలను బ్రతికించడానికి అమృత బాణం ప్రసాదించాడట. వెంటనే ఇంద్రుడు అది తీసుకొని వెళ్ళి చనిపోయిన దేవతల మీద చల్లారు. వాళ్ళందరూ జీవించారు. ఆ చివరి ఆ పాత్రలో మిగిలిన అమృతం కొద్దిగా భూమి మీద పడిందంట. అదే ఈ నది రూపంలో ప్రవహిస్తుంది. అందుకే దీని అమరజ అని పేరు వచ్చింది. అందువలనే సంజీవి సంజీవిని వంటి ఈ నీరు సర్వ పాపాలను నశింపజేయగలదు. ఇందులో భక్తి విశ్వాసాలతో స్నానం చేసిన వారికి అపమృత్యు భయం ఉండదు. ఇది అన్ని బాధలను, వ్యాధులను, బ్రహ్మ హత్యాది పాపాలను కూడా తొలగించడంలో త్రివేణి సంగమంతో సమానమైనది. ఈ సంగమంలో వైశాఖ, కార్తీక, మాఘమాసాలు యథావిధిగా ఉషకాలంలో స్నానం చేస్తే ఈ లోకంలో సుఖము అటుపై మోక్షము కలుగుతాయి. అందుకు అవకాశం లేనప్పుడు గ్రహణ సమయంలోనూ, సంక్రమ పర్వదినాల్లోనూ, ఏకాదశి మొదలు తిథులలోనూ ఈ నదిలో స్నానం చేస్తే అనంతమైన ఫలితం వస్తుంది. నిత్యము ఇందులో స్నానం చేసినా కూడా చాలు పూర్ణాయుష్ అవుతారు అని చెప్పి ఇక్కడున్న అశ్వత్థ వృక్షం దగ్గర మనోహర తీర్థంలో స్నానం చేస్తే నిశ్చయంగా మనోరథాలన్నీ నెరవేరుతాయి. భక్తితో అశ్వత్థాన్ని సేవించిన వారికి కలి ప్రభావం అంటక మా దర్శనం లభిస్తుంది. కారణం మేము ఎప్పుడూ అందులోనే ఉంటాం. అట్టి కల్పవృక్షాన్ని సంగమేశ్వరుడైన సదాశివుని పూజించి త్రయంబక మంత్రం పఠించాలి. శ్రీశైలంలో మల్లికార్జునుల వల్ల ఇక్కడ సంగమేశ్వరుడు సుస్థిరంగా ఉన్నాడు. ముందు నందీశ్వరునికి నమస్కరించి తర్వాత శివునికి ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇలా మూడు ప్రదక్షిణలు అయ్యాక ఎడమ చేత్తో నందీశ్వరుని వృషణాలు సృష్టించి కొమ్ములపై అంటే కొమ్ములపై బటన వేలును చూపించి వాటి నుండి శివలింగాన్ని దర్శించాలి. భక్తితో ఇలా చేస్తే అభీష్టాలన్నీ నెరవేరుతాయి. ఇక మీదట ఉన్న ఇక్కడ మీ ఎదుటే ఉన్న మహాతీర్థం సాక్షాత్తు వారణాసి. అది నాగేశ్వరం అనే గ్రామం నుండి ఇటుగా ప్రవహించింది. దీని గురించి ఒక పురాణ వాక్యం ఉంది, చెప్తాను వినండి. పూర్వం భరద్వాజ గోత్రుడైన బ్రాహ్మణోత్తముడు నిరంతరం భక్తితో ఈశ్వరాధన చేసి అతడు ఒక విరాగి అయిపోయినాడు. అతనికి ఈశ్వర సాక్షాత్కారం కలుగుతూ ఉండేది. ఆనంద పారవశ్యంతో అతడు ఒళ్ళు మరిచి తిరుగుతుంటే లోకులు అతని దయ్యం పట్టిందేమో అనుకునేవారట. ఒకప్పుడు అతని సోదరుడైన ఈశ్వరుడు పాండురంగుడు కాశీకి వెళ్తూ తన అన్నయ్య అయిన అతన్ని కూడా రమ్మన్నాడు. అతడు నవ్వి, కాశీ విశ్వేశ్వరుడు నాకు దగ్గరలోనే ఉండగా కాలినీడ్చుకుంటూ ఎక్కడికో వెళ్ళిపోవడం ఎందుకు? ఆనాడు అలా అయితే మాకు చూపించగలవా అన్నాడు. అతడు అంగీకరించి సంగంలో స్నానం చేసి ఈశ్వరుని ధ్యానించి, ఓ వ్యోమకేశ, దీన్ని కాశీగా చేసి ఇక్కడ విశ్వేశ్వరుని రూపం అందరికీ చూపించు అని ప్రార్థిస్తే అందరికీ అక్కడే వారణాసి కనిపించింది. ఈ కుండమే మణికర్ణిక అయ్యింది. ఈ నది ఉత్తరవాహిని అయ్యే చోట ఆ కాశీ ప్రకటమైంది. కాశీలో ఉన్న దైవ రూపాలన్నీ ఇక్కడే కనిపించాయి. అతని సోదరులిద్దరూ ఆశ్చర్యపడి ఇక్కడే స్నానము మొదలు దానము మొదలైనవి చేశారు. అప్పుడు ఆయన మహాజ్ఞాని అని అందరూ తెలుసుకున్నారు. అప్పటి నుండి అతని దగ్గరకు వచ్చిన వారందరికీ విశ్వేశ్వరుని దర్శనం ప్రసాదిస్తూ ఉండేవాడు. కనుక ఇది సాక్షాత్తు కాశీయే. స్వామి ఆ తర్వాత భక్తులకు పాప వినాశ తీర్థం చూపించి ఇందులో స్నానం చేస్తే సర్వ పాపాలు భస్మం అవుతాయి అని చెబుతుండగా పూర్వాశ్రమంలో తన సోదరుని రత్నాదేవి అకస్మాత్తుగా అక్కడికి వచ్చి సాష్టాంగ నమస్కారం చేసింది. ఎందుకంటే స్వామి అడిగింది కదా, మళ్ళీ కరంజాకి వస్తే రత్న అడిగింది, స్వామి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, అసలు నా జీవితం ఎలా ఉండబోతుంది అని అడిగింది. అప్పుడు స్వామి అన్నాడు, అమ్మా నువ్వు పూర్వజన్మలో ఎన్నో పాపాలు చేశావు, ఒక అన్యోన్యమైన భార్యాభర్తలు విడదీశావు, అలాగే ఒక పిల్లి పిల్లల్ని పెడితే చూడకుండా నీళ్లు పోసావు, అలాగే గోహత్య కూడా చేశావు, దాని మూలన నీకు వృద్ధాప్యంలో అంటే ఇప్పుడు కుష్ఠరోగం వస్తుందంటే అయ్యో స్వామి అని బో బాగా బోరుని ఏడ్చి ఆర్తితో ప్రార్థిస్తే మా అనుగ్రహం వలన కర్మ అనుభవించాల్సిందే, అనుభవించవద్దు అని ఎప్పుడు భగవంతుడు ఎక్కడ చెప్పలేదు. కర్మ అనుభవించితేనే దానికి మనం ముక్తి, అనుభవించకుండా తప్పించుకోవడానికి మార్గమే లేదు. కాబట్టి ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా మా అనుగ్రహం వలన నీకు వృద్ధాప్యంలో కుష్ఠవ్యాధి వస్తుంది, మేము అక్కడ అక్కడ వృద్ధ అంటే మేము అక్కడ ఉంటాము, నీవు అప్పుడు మమ్మల్ని కలుసుకుంటావు అని చెప్పారు. అందుకే అప్పుడు స్వామి అక్కడ రత్నాదేవి అక్కడికి వస్తే అకస్మాత్తుగా ఆయనకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేస్తే అప్పుడు, అమ్మా తల్లి బాగున్నావా, నీవు చేసిన పాపాల గురించి ఏమన్నా ఆలోచించావా అన్నారు. ఆమె నమస్కరించి, స్వామి నేను మూడురాలిని కదా, సర్వజ్ఞులు మీరే వాటిని నాకు తెలపాలి అని. అప్పుడు స్వామి పూర్వం ఒక పిల్లి పిల్లలు పెట్టింది అని చూడకుండా ఇవన్నీ చేసావని చెప్పారు. కాబట్టి ఇక పంచమార్జాల హత్య దోషం చుట్టుకుంది అని చెప్పి ఇంకా చెప్తాను విను అంటుండగానే ఆమె శరీరం అంతా కుష్ఠవ్యాధితో నిండిపోయింది. ఆమె భయపడి ఆయన పాదాల మీద పడి, ఓ దయానిధి, ప్రజల పాపాలు పోగొట్టుకోవడానికి కాశీకి వెళ్ళినట్టు నేను మీ పాదాలను ఆశ్రయించడానికి వచ్చాను, నన్ను రక్షించు తండ్రి అని వేడుకుంది. మరి అన్నయ్య కదా, మరి నా సొంత చెల్లెలికి కూడా కర్మ అనుభవించమని చెప్పాడు భగవంతుడు. భగవంతుడే ఆ కర్మ అనుభవించి ఏదైనా సరే ఆచరణలో పెట్టి మనలాంటి వాళ్ళకి చూపించారు.
ఎంతోమంది మహానుభావులు, రమణ మహర్షి వారు కావచ్చు, శ్రీరామకృష్ణ పరమహంస వారు కావచ్చు, ఇలా ఎంతోమంది కూడా మరి ధ్యానం చేసే రమణ మహర్షి గారికి ఆ కురుపు ఏంటి, క్యాన్సర్ ఏంటి? అలాగే రామకృష్ణ పరమహంస సాక్షాత్తు అమ్మవారితో మాట్లాడే ఆయనకి జబ్బు ఏంటంటే వాళ్ళకు వచ్చిన జబ్బు కాదు, అది తీసుకున్న జబ్బు. ఎవరో వెళ్ళి భక్తులు ప్రార్థిస్తే వాళ్ళ యొక్క కర్మను కూడా స్వీకరించగలిగిన మహానుభావులు వాళ్ళు. అలాంటి మహానుభావులు ఈ భూమి మీద ఎంతోమంది సిద్ధ పురుషులు, అవధూతులు, మహాత్ములు ఉన్నారు. నిజానికి పోలే తాత అని ఒక మహాత్ముడు ఉన్నాడు కదా విజయవాడ దగ్గర, ఆయనకి కరోనా అని చెప్పి ఆయన లాస్ట్లో శరీరం వదిలారు. ఆయన కరోనా ఏంటి, ఆయన కనీసం గాలి సోకడానికి కూడా సందు లేకుండా పెట్టారు ఆ రూమ్లో. అంటే ఎవరిదో భక్తులది వాళ్ళందరూ స్వీకరిస్తారు కాబట్టి ఏదో ఒకటి కావాలి కదా, మరి నింద కావాలి కదా అని చేస్తారే తప్ప, మన కోసం చేస్తారే తప్ప వాళ్ళకు కర్మే లేని వాళ్ళకు ఏమి కర్మ అంటుకుంటుంది కదా. కాబట్టి స్వామి పా చెల్లెలు చెప్తున్నాడు, ఆ కర్మ అనుభవించవలసిందేనమ్మా, కాబట్టి ఈ జన్మలో వాటిని అనుభవిస్తావా లేకుంటే మరి జన్మలో అనుభవిస్తావా చెప్పమ్మా అంటే ఆమె మళ్ళీ నాకు జన్మ ఎందుకు స్వామి, నా పాపాలు ఇప్పుడే తొలగించుకుంటా, మళ్ళీ జన్మ లేకుండా చేసే నాకు అని. అయితే అయితే నువ్వు నిత్యము పోయి పాపనాశ తీర్థంలో స్నానం చెయ్యి, ఒక్కొక్క స్నానానికి ఏడు జన్మల పాపం కూడా నశించిపోతుంది, ఈ కుష్ఠరోగం ఒక పెద్ద లెక్క కాదమ్మా అని చెప్పారు. అలా చేయగానే ఆమె వ్యాధి మాయమైపోయింది. అది నేను స్వయంగా చూశాను అంటున్నాడు. ఎవరు? సిద్ధ సరస్వతి చూశాను అని నామధారకుని చెప్తున్నాడు. స్వామి లీల చెప్తూ ఉంటే నేను ప్రత్యక్షంగా చూసిన సాక్ష్యం నేనే అని చెప్తున్నాడు. ఆ క్షేత్ర మహత్యం చూసి ఆమె అక్కడే ఉండిపోయినాను. అప్పుడు స్వామి మా అందరికీ జడు కోటి తీర్థం చూపించి ఇందులో సర్వతీర్థాలు ఉన్నాయి, ఇక్కడ చేసిన స్నానానికి కోటి కోటి గోవులు దానమిచ్చిన ఫలితం ఉంటుంది, ఇక్కడ చేసిన దానానికి కూడా కోటి రెట్లు ఫలితం ఉంటుంది. దీనికి అవతల ఉన్న రుద్రపాద తీర్థంలో గైలో లాగి కర్మ చేసి రుద్రపాద స్వామిని పూజించాలి అని చెప్పారు. తర్వాత కేశవ స్వామి దగ్గర ఉన్న చక్రతీర్థం చూపించి అక్కడ స్నానం చేస్తే జ్ఞానం కలుగుతుందని శ్రీ గురుడు చెప్పాడు. కల్లేశ్వరుని దగ్గరున్న పన్మతి తీర్థంలో స్నానం చేసి చేసి ఈశ్వరుని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. శ్రవణ మాసంలో అఖండ అభిషేకం, కార్తీక మాసంలో దీపోత్సవం చేస్తే అష్టసిద్ధులు మోక్షం కూడా లభిస్తాయి. స్వామి చెప్పింది విని అందరూ సంతోషించి ఈ అష్టతీర్థాల్లో స్నానం చేశారు. నాడు శ్రీగుడు మఠం చేరగానే ఆ భక్తులు అక్కడ అన్న సమారాధన చేశారు. కాబట్టి భీమా అమరజ నది ఎలా ఉందో, ఎలా ఎందుకు వచ్చిందో చెప్పారు. అక్కడ స్నానం చేస్తే మనకంతా కూడా ఎటు మృత్యు భయం ఉండదని చెప్పారు. అలాగే ఈ అష్టతీర్థాల ఒక్కొక్క నది విశిష్టత గురించి చెప్పారు. అసలు మొత్తం చెప్పాలంటే గానుగాపురమే ఒక పరమ పవిత్రమైన క్షేత్రం అండి. పుణ్య గానుగాపురము జన్మ జన్మల ఫలము.
కాబట్టి మీకు ఎటువంటి కష్టాలున్నా సరే ఒక్కసారి నేను ఆర్తితో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, గంధర్వపురం వెళ్ళి అంటే గానుగాపురం వెళ్ళి ఒక్కసారి ఆ నిజ పాదుకా రూప దర్శనం చేసుకొని అష్టతీర్థాల్లో స్నానం చేసి, అలా వీలు లేకుంటే కనీసం నీళ్ళైనా నెత్తిని చల్లుకొని ఆ సంగమంలో ఆ మేడి చెట్టు ప్రదక్షిణ చేసి అక్కడ ధ్యానం చేస్తే అనంతమైన ఫలితం వస్తుంది. వాళ్ళ కష్టాలు కూడా తప్పకుండా తీరిపోతాయండి. మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు అక్కడ ఉండడానికి ప్రయత్నించండి. వీలైన వాళ్ళు, వీలు కాని వాళ్ళు కనీసం ఒక్క రాత్రైనా స్వామికి అక్కడ నిద్ర చేసి మనం స్వామిని ఆర్తితో ప్రార్థించి భిక్ష తీసుకోవడం కానీ భిక్ష ఇవ్వడం కానీ అత్యంతమైన అనంతమైన ఫలితం వస్తుందని తెలియజేస్తూ జై గురుదత్త.